Eroje sukravaram అన అలానే ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి amavasya కూడా. ఈ అమావాస్యని చొల్లంగి amavasya లేదా మౌని amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజు అంటే ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఎవరైతే మీ యొక్క gas stov kindha idi ఒక్కటి పెడతారో అలాంటి వారికి అసలు ఈ జన్మలో అంటే మీకు కష్టాలు అనేవి రానే రావు. మనము చాలాసార్లు చూస్తూనే ఉంటాం కదా, కష్టాలు అనేవి ఎప్పుడూ మన వెంటే ఉన్నట్లు ఉంటూ ఉంటాయి. ఆ కష్టాలను తీర్చుకోవడానికి ఎన్నో రకాల పరిహారాలను చేస్తూ ఉంటాము, అయినా సరే ఫలించవు. కానీ ఈరోజు చాలా శక్తివంతమైన amavasya. ఈ ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఎవరైతే మీ ఇంటి యొక్క వంటగదిలో gas stov kindha idi పెడతారో అలాంటి వారికి ఇక లక్ష్మీదేవి కటాక్షం ఎల్లవేళలా మీతో ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే ఇక ధనానికి డబ్బుకి లోటు అనేది ఉండదు. ఈరోజు sukravaram. sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈరోజు చేసే ఈ చిన్న పరిహారం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. అయితే మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మౌని amavasya లేదా చొల్లంగి amavasya శుక్రవారంతో కలిసి వచ్చింది. బహుళ మాసంలో శుద్ధపక్షంలో ఈ amavasya రావడం వల్ల పితృదేవతలకి ఈ amavasya అంటే చాలా చాలా ఇష్టం. ఈరోజు ఎవరైతే పితృదేవతలను పూజించినా, పితృతర్పణాలు సమర్పించినా లేదా ఇవేవీ చేయకపోయినా సరే ఈరోజు తప్పకుండా ratri మీరు మీ ఇంట్లో అన్నం అంటే మనం ప్రతిరోజు అన్నం వండి ఆ తర్వాత అందరం భోజనం చేశాక అన్నం మొత్తం పడవేసి కానీ లేదా అన్నం కొంచెం కూడా మిగలకుండా చేసి గిన్నెలు కడిగేస్తూ ఉంటాము. అలా చేయకుండా ఈరోజు ఖచ్చితంగా కొంచెం అన్నాన్నైనా తీసి పక్కన పెట్టి మీరు మీ అంట్లను శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ పితృదేవతల యొక్క ఆశీస్సులు కలిగి తరతరాల వరకు సంపద అనేది వస్తూనే ఉంటుంది. అలానే ఈరోజు మీ యొక్క వంటగదిలో ఉండే gas స్టవ్ని చాలా పరిశుభ్రం చేసుకోవాలి. ratri సమయంలో gas స్టవ్ని శుభ్రం చేసుకొని gas stov చుట్టుప్రక్కల కూడా పరిశుభ్రంగా చేసుకొని అలా పరిశుభ్రంగా చేసుకొని ఆ తరువాత gas stov దగ్గర వాడే మసిగుడ్డను కూడా శుభ్రంగా ఉతుక్కోవాలి. gas stov వెనకాల ఉండే గోడని చాలామంది పట్టించుకోరు. కాకపోతే ఈరోజు ఈ పరిహారం చేసేదానికన్నా ముందు ముందుగా మీరు gas స్టవ్ని, gas stov పైన పడిన పాల మరకలు, కూర మరకలను శుభ్రం చేసుకొని, gas stov దగ్గర వాడే మసిగుడ్డను కూడా శుభ్రం చేసుకొని, gas stov వెనకాల ఉన్న గోడని కూడా శుభ్రం చేసుకోవాలి. gas stov దగ్గర వాడే మసిగుడ్డను చాలామంది మసిగుడ్డే కదా ఎందుకు శుభ్రం చేయాలి అని వదిలేస్తూ ఉంటారు. కాకపోతే ఎప్పటికప్పుడు మసిగుడ్డను శుభ్రం చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి. అలానే ఈరోజు మీ వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే డబ్బు నాలుగు వైపుల నుండి వస్తూనే ఉంటుంది. అది ఏమిటి అంటే పసుపు డబ్బా అనేది చాలా పవిత్రమైనటువంటిది. పసుపు ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. ఈరోజు స్నానం చేసే సమయంలో శరీరానికి పసుపుని రాసుకొని స్నానం చేసే నీటిలో ఉప్పు, చిటికెడు పసుపుని వేసుకొని చేస్తే ఏడు జన్మాల పాపాలు తొలగిపోతాయి. ఏడు పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే పసుపు డబ్బని ఎప్పుడూ కూడా ఖాళీ కాకుండా చూసుకోవాలి. పసుపు ఎప్పటికప్పుడు నింపుతూ ఉండాలి. అంతేకాదు, పసుపు సాంప్రదాయం ప్రకారం ఒక ఆడవారి సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడుతుంది. కాబట్టి పసుపు చాలా పవిత్రమైనటువంటిది. అలానే ఈరోజు పసుపు నీటిని ఇల్లంతా చల్లినా సరే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంట్లో ఉన్న చెడు దృష్టి దోషాలు, నరదృష్టి తొలగిపోతుంది. చెడు శక్తులు, చెడు గాలి, నరదృష్టి వంటివి తొలగిపోతాయి. ఘోర పిశాచ ఉన్నా ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ బయటికి వెళ్ళిపోవలసిందే. అలానే పసుపు ఎప్పుడూ కూడా మనం ప్లాస్టిక్ డబ్బాలో కాకుండా స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలి, లేదా పింగాణి డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. అంటే పింగాణి పాత్రలో స్టోర్ చేసుకోవాలి. ఇక ఈ పసుపు డబ్బాలో వెల్లుల్లి, ఒక ఎండు మిరపకాయ ఈ రెండింటిని కలిపి ఈరోజు వెయ్యండి. ఇలా వేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలానే మనం వంటగదిలో వాడే దొడ్డుప్పు అనేది, అంటే మనం ప్రతిరోజు దొడ్డుప్పుని వంటగదిలో వాడుతూ ఉండాలి. కూరల్లో కానీ లేదా పరిహారాలకి కానీ దొడ్డుప్పుని వాడాలి. దొడ్డుప్పు వాడకం ఎక్కడైతే అధికంగా ఉంటుందో అక్కడ డబ్బు కూడా అధికంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. అప్పుల సమస్యలు అస్సలు ఉండవు. కాకపోతే దొడ్డుప్పుని ప్లాస్టిక్ డబ్బాలో, స్టీల్ డబ్బాలో స్టోర్ చేయకూడదు. పింగాణి పాత్రలో మాత్రమే స్టోర్ చేయాలి. ఎప్పుడూ కూడా ఆ పాత్ర యొక్క మూతను పెట్టి ఉంచాలి. ఎప్పుడూ ఉప్పుని ఓపెన్గా ఉంచకూడదు. అలా ఉంచితే ఆర్థిక సమస్యలు వస్తాయి. అలానే ఈరోజు ఉప్పు డబ్బాలో గనక మీరు ఈ మూడు వస్తువులు వేస్తే మీరు ధనవంతులుగా మారుతారు. ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి దొడ్డుప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. సముద్రం నుండి వచ్చే ఈ రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అందుకే రాళ్ల ఉప్పుతో చేసే పరిహారాలకి చాలా మంచి ఫలితం వస్తుంది. అయితే ఈరోజు మీరు దొడ్డుప్పులో ఇది వేస్తే గనక డబ్బు నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. అది ఏమిటి అంటే, ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అందులో చిన్న ముక్క బంగారంది వెయ్యండి. బంగారం అంటే మీ ముక్కు పుడక వేసినా పర్వాలేదు, ముక్కు పుడకను శుభ్రంగా కడిగి వేయవచ్చు. మరి మా దగ్గర బంగారం లేదండి అనుకునేవారు ఒక వెండి కాయిన్ వేసినా పర్వాలేదు. ఆ వెండి కాయిన్ను అందులోనే ఒక పసుపు కొమ్ము, అలానే అందులో చిటికెడు కుంకుమ, ఇవి మూడు వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీరు పింగాణి పాత్రలో అడుగు భాగంలో పెట్టి పైనుండి ఉప్పుని పొయ్యండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. చాలా తొందరగానే ధనవంతులుగా మారిపోతారు. కటిక దరిద్రుడు అయిన అపర కుబేరుడుగా మారిపోతారు. అలానే మరి ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి చొల్లంగి amavasya. ratri పన్నెండు గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి వస్తువులు. లక్ష్మీదేవికి వంటగది అన్నా gas stov అన్నా చాలా ఇష్టం. పూర్వకాలంలోనైతే పే మన పూర్వీకులు వారు కట్టెల పొయ్యి మీద వంటలు చేసేవారు. ఆ కట్టెల పొయ్యి కూడా చాలా పరిశుభ్రంగా ఉంచుకునేవారు. మట్టితో చేసిన కట్టెల పొయ్యి మీద వంటలు చేయటం వల్ల రుచి పెరిగేది. అలానే అనారోగ్య సమస్యలు వచ్చేవి కాదు. కానీ ఇప్పుడు మనం చాలా రకాల అనారోగ్య సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కానీ తప్పదు, మారుతున్న కాలానికి అనుకూలం అనుకూలంగా మనం కూడా మారిపోవాలి. ఈ బిజీ జీవితంలో కట్టెలు కట్టెల పొయ్యిలు అంటే దొరకవు కాబట్టి తప్పక మనం gas స్టవ్లు వాడవలసి వస్తుంది. అయితే అప్పట్లో కట్టెల పొయ్యి వాడే వాళ్ళు కూడా అందంగా ఆవు పేడతో అలికేవారు. ఇందులో కూడా అందంతో పాటు అలంకారంతో పాటు ఆరోగ్యం కూడా దాగి ఉంది. ఎందుకంటే ఆవు పేడలో దాగి ఉన్న ఔషధ గుణాలు మన అందరికీ తెలిసినవే. ఆవు పేడతో ధూపం వేస్తే ఇంట్లో క్రిమికీటకాలు తొలగిపోవటమే కాదు, చెడు శక్తులు, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి కూడా తొలగిపోతుంది. ఇక ఆవు పేడలో, ఆవు మూత్రంలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఇక అలాంటి ఆవు పేడతో అందంగా అలికేవారు. అలానే ఆవు పేడ ఎర్రమట్టి కలిపి అలికేవారు. ఈ ఎర్రమట్టి కూడా అలంకరణతో పాటు ఆరోగ్యాన్ని పెంచుతుంది. మట్టిలో ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. మట్టి అనేది మన శరీరానికి మేలు చేస్తుంది. అంటే అప్పట్లో పూర్వకాలంలో మట్టి కుండల్లో, మట్టి పాత్రల్లోనే వంటలు చేసేవారు. అప్పుడు వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చేవి కాదు. క్యాన్సర్ వంటివైతే అస్సలు వచ్చేవే కాదు. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా క్యాన్సరు, గుండెపోటు వంటి సమస్యలు అధికంగా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే మనం తినే తిండిలో లోపం, కల్తీ. అంతేకాదు మనం తినే తిండిలో ఎప్పుడూ కూడా కల్తీతో పాటు అన్ని పాలిష్డ్ అయిపోయాయి. అంతేకాదు అందులో ఎప్పుడు మందులు అంటే మనం తినే కూరగాయలు, మనం తినే రైస్ దగ్గర నుండి అన్నీ కూడా కల్తీ అయిపోయాయి. అందువల్ల మనకు ఆరోగ్యం పెరగడం కాదు, తగ్గిపోతూ ఉంది. కాబట్టి అప్పుడు వారు చాలా న్యాచురల్గా పండించేవారు, సేంద్రియ ఎరువులను వాడేవారు, ఇంట్లో తయారు చేసే కిచెన్ వేస్టేజ్ని వాడి పంటలు తీసేవారు. కానీ ఇప్పుడు మాత్రం మొత్తం ఎటు చూసినా కాలుష్యం, కలుషితం, అదేవిధంగా మందులు అంటే మనం స్ప్రే చేస్తూ అలా పండిస్తూ ఉన్నారు కాబట్టి అవి తినడం వల్ల రకరకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. గుండెపోటు, క్యాన్సర్ అయితే చెప్పనవసరం లేదు, ఈ విధంగా వస్తున్నాయి. మరి ఇవన్నింటి నుండి మనం ఈ రోజుల్లో బయటపడలేము. మళ్ళీ ఆ రోజుల్లోకి తిరిగి వెళ్ళడం చాలా కష్టం. ఎందుకంటే ఆల్రెడీ మనం అలవాటైపోయాము ఇంట్లోనే ఉండడం. అంటే అప్పట్లో ఆరు బయట వంటలు చేసేవారు, ఇప్పుడు మాత్రం కిచెన్లోనే అన్నీ కూడా లోపలనే చేస్తూ ఉన్నాము వంటలు. అలా మనకు ఇప్పుడు ఉన్న బిజీ జీవితాల ప్రకారం ఆ రోజుల్లోకి వెళ్ళడం కుదరదు. కానీ అప్పుడప్పుడైనా పల్లె వాతావరణాన్ని అంటే పీల్చుకోవడం, స్వచ్ఛమైన గాలిని పీల్చుకోవడం, బయట బయట వాతావరణాన్ని పీల్చుకోవడం, వీలైనంత వరకు అన్నీ కూడా నీట్గా శుభ్రం చేసి వాడడం, ఇలా చేస్తూ ఉండాలి. లేదా వీలైనంత వరకు మందులు కొంచెం కొట్టడం తగ్గించి సేంద్రియ ఎరువులను వాడడానికి ప్రయత్నిస్తే గనక కొంచెం ఆరోగ్యం అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇక అదేవిధంగా మరి ఇప్పట్లో gas స్టవ్లు వాడేవారు కూడా చాలామంది ప్రతిరోజు ఉదయం లేవగానే gas స్టవ్ని శుభ్రం చేసి చక్కగా బ్రష్ చేసుకొని వంటలు ప్రారంభించేవారు చాలామంది ఉన్నారు. లక్ష్మీదేవికి వంటగది అన్నా, వంటగదిలో ఉండే gas stov అన్నా, వంట సామాన్లన్నా చాలా ఇష్టం. అందుకే వంట సామాన్లతో చేసే పరిహారాలకి ఎక్కువగా ఫలితం అనేది వస్తుంది. ఆర్థిక సమస్యలను తొలగించే గుణం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే అత్యంత లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అనుకుంటే ఈరోజు amavasya రోజు ratri పన్నెండు గంటలలోపు మీ gas stov kindha idi pettandi. చాలామందికి పూజ గది సపరేట్గా లేనివారు మనకు వంటగదిలోనే దేవుళ్ళ ఫొటోస్ని పెట్టి పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే పూజ గది తరువాత అంతటి ప్రాముఖ్యత మళ్ళీ వంటగదికి ఇస్తూ ఉంటాము. పూర్వం రోజుల్లో అయితే పెద్దవారు వంటగదిలోకి అంటూ ముట్టుతో లోపలికి రానిచ్చేవారు కాదు. కానీ ఇప్పుడు అందరూ చిన్న చిన్న ఫ్యామిలీస్ కాబట్టి తప్పక వెళ్ళవలసి వస్తుంది. కానీ పూజ గదికి ఉన్నంత ప్రాముఖ్యత వంటగదికి ఖచ్చితంగా ఉండి తీరుతుంది. మరి ఈరోజు రాత్రికి gas stov kindha ఏది పెట్టాలి అంటే మీ యొక్క దశ తిరిగిపోయి రాత్రికి రాత్రే ధనవంతులుగా మారి అదృష్టం మిమ్మల్ని వరించాలి అంటే తప్పకుండా ఈ పరిహారం చేయండి. ముందుగా ఒక రాగి ప్లేట్ని కానీ లేదా స్టీల్ లేదా ఇత్తడి ఈ మూడింటిలో ఏదో ఒక ప్లేట్ని తీసుకోండి. అందులో నిండుగా అంటే పరచండి. మనం ఎలాగైతే ఉప్పుని ప్లేట్లో పరుస్తామో అలా ఉప్పుని, దొడ్డుప్పుని మాత్రమే తీసుకోండి. ఆ ఉప్పుని ప్లేట్లో పరచండి. ఆ తర్వాత ఆ ఉప్పులో ఎర్రని గులాబీ పూలను పెట్టండి. ఈరోజు sukravaram, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి చాలా అనుకూలమైనటువంటి రోజు. కాబట్టి ఈరోజు ఉప్పులో చుట్టూర ఎర్రని మందారం పూలు అంటే లక్ష్మీదేవి ఇట్టే ఆకర్షితురాలు అవుతుంది. లక్ష్మీదేవికి ఎర్రని మందారం పూలు చాలా ఇష్టం. అందులోనూ దొడ్డుప్పు అంటే కూడా చాలా చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు ఈ చిన్న పరిహారం వల్ల మీ యొక్క సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కోట్ల అప్పున్నా తీర్చగలుగుతారు. అలాంటి మార్గాలు ఎన్నో కనిపిస్తాయి. చేసే ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. ఇంట్లో గొడవలు చికాకులు తగ్గిపోతాయి. ఇక ఆ ప్లేట్లో ఉప్పుని పోసి ఆ తరువాత ఎర్రని గులాబీ పూలను పెట్టి అందులోనే ఒక నిమ్మకాయను పెట్టి చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి ఒక రూపాయి కాయిన్ని వేసి తొమ్మిది లవంగాలను పెట్టండి. ఇలా పెట్టేసి ఆ ప్లేట్ని మీ యొక్క gas stov kindha pettandi. గుర్తుంచుకోండి, ఈ పరిహారం చేసే సమయంలో ఖచ్చితంగా మీ యొక్క gas stov gas stov చుట్టుప్రక్కల అంతా పరిశుభ్రంగా ఉండాలి. అలానే రాత్రి మేము అన్ని పనులు పూర్తి చేసుకున్నాము, ఇక వంటగదిలోకి రాము అనే సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంట్లో ఉన్న చెడు పూర్తిగా తొలగిపోతుంది. ఇక పనులన్నీ పూర్తి చేసుకుని వంటగదిని శుభ్రం చేసి ఆ తరువాత ఈ పరిహారం చేసి నిద్రించండి. అలా నిద్రించి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి అందులో ఉన్న ఉప్పు మరియు ఇతర వస్తువులు అన్నీ కూడా ఒక కవర్లో వేయండి. కానీ అందులో ఉన్న రూపాయి కాయిన్ మాత్రం తీసి శుభ్రంగా కడగండి. ఆ తరువాత అందులో ఉన్నటువంటి ప్రతి వస్తువు ఒక కవర్లో వేసి ముడివేసి డస్ట్బిన్లో వేసేయండి. ఇక అలానే అందులో వేసిన రూపాయి కాయిన్ని కడిగి శనివారం రోజు శుభ్రంగా మీరు స్నానం చేసి ఉతికిన దుస్తులను ధరించి ఏదైనా గుడికి వెళ్ళండి. ఆ గుడిలో ఎవరికైనా ఆ రూపాయి కాయిన్ని దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే తరతరాల వరకు తరగని సంపద వస్తుంది. mi dabbu మీ ఆస్తి anthakantha పెరుగుతూ వస్తాయి. ఇక డబ్బుకి లోటు అనేది ఉండవు ఉండదు. గొడవలు, సమస్యలు, చికాకులు కూడా ఉండవు. ఇక తెలుసుకున్నారు కదా ఈ శక్తివంతమైన amavasya రోజు gas stov kindha ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.